మీకు తెలుసా, ఖమ్మంకి దగ్గరలో ఇల్లందు అనే ఊరిలో దయ్యాలున్నాయంట. అర్ధరాత్రి ఆటోలో, బైక్లో వెళ్లే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరు లిఫ్ట్ అడిగినా ఇవ్వరు. ఎందుకు అక్కడే కనిపిస్తాయంటే ఖమ్మంలో క్లోజింగ్ మైన్స్ ఉన్నాయి. ఆ మైన్స్ కూలిపోయి చనిపోయిన వారు ఇలా ఆత్మలుగా కనిపిస్తున్నారని ఖమ్మంలో పెద్దలు చెబుతుంటారు. మీ ఫ్రెండ్స్ లో ఎవరైనా ఖమ్మం వాళ్ళున్నారా? కనుక్కొని చెప్పండి.
హాయ్ అండి, ఈ మధ్య ఈ వీడియో బాగా వైరల్ అవుతుందన్నమాట, ఇల్లందులో దెయ్యాలు ఉన్నాయి అని. నాకు కూడా ఇన్స్టాగ్రామ్లో ఒక నలుగురు అయితే ఈ వీడియో షేర్ చేశారు, మీ ఊర్లో దెయ్యాలు ఉన్నాయా అని. ఇది దెయ్యాలు ఉన్నాయి అనేది అసలు ఏంటంటే అండి, మాది కూడా ఇల్లందు అని మీకు తెలుసు కదా. నైట్ టైంలో లిఫ్ట్ అయితే ఇవ్వరండి, ఇది మాత్రం కరెక్ట్. కానీ ఎందుకు లిఫ్ట్ ఇవ్వరు అంటే దెయ్యాలు ఉన్నాయి ఇలా కాదు. ఖమ్మం నుంచి ఇల్లందు వరకు మధ్యలో విలేజెస్ ఉన్నాయి, కానీ అదంతా వచ్చేసి ఫారెస్ట్ ఏరియా అన్నమాట. కాబట్టి దొంగలు, దారి దోపిడీదారులు అలాంటి వాళ్ళు ఉంటారని చెప్పేసి నైట్ టైం లిఫ్ట్ అయితే ఇవ్వరండి. లిఫ్ట్ ఇవ్వకపోవడానికి రీజన్ వచ్చేసి ఇది, దెయ్యాలు భూతాలు ఇవైతే కాదు. దెయ్యాలు ఉన్నాయి అనే ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. కానీ ఇల్లందులో అయితే దెయ్యాలు అయితే లేవన్నమాట. ఇది వచ్చేసి నిజం, మీరు దయచేసి దీన్ని నమ్మొద్దు. ఇల్లందులో అయితే ఎటువంటి దెయ్యాలు భూతాలు ఏమీ లేవు. నైట్ టైము ఇటు సైడ్ లిఫ్ట్ ఇవ్వరని అందరికీ తెలుసు కాబట్టి లిఫ్ట్ కూడా ఎవరు అడగరు. రీజన్ వచ్చేసి దెయ్యాలు భూతాలు కాదండి, రీజన్ వచ్చేసి దొంగలు ఉంటారనే భయంతో ఇవ్వరు. మెయిన్ రీజన్ వచ్చేసి అదనమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Okay, bye friends, thanks for watching.